యవనులు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరూ కూడా give first priority to God's word. దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తే ఆ వాక్యాన్ని నీ కుటుంబాన్ని స్థిరపరుస్తుంది, నీ బ్రతుకుని బాగు చేస్తుంది, దురలవాట్ల వైపు చెడలవాట్ల వైపు వెళ్లకుండా నిలబడే విధంగా చేస్తుంది. నేను అందరూ విడిచిపెట్టినా, అమ్మా నాన్న నీకు లేకపోయినా ప్రభు హస్తం నీకు తోడుగా ఉన్నదనేటువంటి ఒక మనోదిబ్బరంతో, ధైర్యంతో, ఆశతో ముందుకు వెళ్ళగలుగుతావు. నువ్వు నమ్మిన ఈ దేవుడు నిన్ను బ్రతికించేవాడే కానీ, నిన్ను నిలబెట్టేవాడే కానీ నీ కీడు చేసేవాడు కాదు దేవుని బిడ్డ. అటువంటి వాక్యాన్ని ప్రేమించి హత్తుకో దేవుని బిడ్డ. అలానే డైలీ డివోషన్, ప్రతిరోజు ప్రభువుని ఆరాధించు. గొర్రెలు కాసుకునే దావీదు ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధించి ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు. ఆయన్ని రోజు ఆరాధిస్తూ ఉంటే ఉన్నతంగా నీ జీవితాన్ని ప్రభు ఆస్వాదించి దీవించడం ప్రారంభిస్తాడు. Spend your quality time with your family. తల్లిదండ్రులతోనూ, భార్యాభర్తలతోనూ, అన్నదమ్ములు, అక్కచెల్లెలతో రిలేషన్షిప్ అనేది కాపాడుకోండి. కక్షలు ద్వేషాలు పెట్టుకొని బ్రతికితే ఎంత, జస్ట్ ఒక 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు దాటగానే మనకి గుర్తొస్తుంటాయి చాలా విషయాలు. ఇంకేముంది, లైఫ్ ఆల్రెడీ సగం అయిపోయింది అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఆ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. బ్రతికున్న 4 రోజులు కూడా సమాధానంగా ఉండు. కక్షలు, కోపాలు, ద్వేషాలు వీటిని విడిచిపెట్టి ఈ సంవత్సరంలో దూర దూరంగా ఉన్నారేమో, ఎడముఖం పెడముఖంగా ఉన్నారేమో, వాటిని వదిలేయండి. ఎవరో ఒకరు తగ్గించుకొని వెళ్ళి మాట్లాడండి, ప్రయత్నం చేయండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. తర్వాత హార్డ్ వర్క్, నీ చేతికి వచ్చిన ఏ పనైనా శక్తి లోపం లేకుండా చేయమన్నాడు దేవుడు. అది చదువైనా, అది పనైనా, అది ఉద్యోగమైనా, అది ఏదైనా సరే ఎంజాయ్ ఎవ్రీడే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. దేవుడు మనకిచ్చిన ఈ జీవితంలో మనం ఎక్కువగా ఆనందంతో, సంతోషంతో, సమాధానంతో ఉండటానికే ప్రయత్నం చేయాలి. ప్రతి చిన్న విషయానికి చింత పెట్టుకుంటే జీవితం అంతా చింతలమయమైపోద్ది. గతించిపోయిన విషయాలు, నీ బాల్య దినాలు కొన్ని రోజులు జ్ఞాపకం చేసుకుని ఏడుస్తారు. యవన కాలంలో జరిగిన నష్టాలను కొన్ని రోజులు జ్ఞాపకం చేసుకుని ఏడుస్తారు. మరికొన్ని రోజులేమో వాళ్ళకు మంచిగా జరుగుతుంది, నాకు జరగట్లేదు ఏడుస్తుంటారు. జీవితమే ఏడుపులాగా అయిపోతుంది. అలా వద్దు. సంతోషించుడి, మరలా మరలా చెప్పుచున్నాను, ఆనందించుడి. ఈ పరిశుద్ధ వాక్కులు ఆత్మదేవుడు మీ హృదయాల్లో.